సో శోభాయాత్రకు సంబంధించిన మనం ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు జిల్లా పరిషత్కు సంబంధించిన గెస్ట్ హౌస్ ప్రాంతంలో ఉన్నాం. ఈ గెస్ట్ హౌస్ ప్రాంతంలో శోభాయాత్ర ప్రస్తుతం ఇప్పుడు ప్రారంభమైంది. ఇక్కడ నుంచి సుభాష్ నగర్, అదేవిధంగా సుభాష్ నగర్తో పాటు అమాల్వాడి, అమాల్వాడితో పాటు అనేక ప్రాంతాల్లో పర్యవేశిస్తున్నాడు. ఈ శోభాయాత్రలో స్థానిక మాజీ ఎమ్మెల్యే ఎండ లక్ష్మీనారాయణ సైతం పాల్గొని ప్రతి సంవత్సరం ఇక్కడ ఆయన పాదయాత్ర చేస్తుంటారు. ఈ శోభాయాత్రతో పాటు గణేష్ నిమజ్జనాన్ని శోభాయాత్రలో అత్యంత భక్తి శ్రద్ధలతో ఆయన పాల్గొంటారు. యువకులతో పాటు ఉత్తేజాన్ని నింపే దిశగానే ఈరోజు స్థానిక మాజీ ఎమ్మెల్యే ఎండ లక్ష్మీనారాయణ సైతం ఆయన ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, హనుమాన్ శోభాయాత్రకు మీరు ప్రతి సంవత్సరం పాల్గొంటారు, ఎట్లా అనిపిస్తుంది?
పెద్ద ఎత్తున ఇందూరు నగర పురవీధుల్లో ఈ హనుమాన్ శోభాయాత్ర జరుపుకోవడం పరంపరగా వస్తున్నటువంటి కార్యక్రమం. శక్తి స్వరూపుడు, భక్తికి నిలువెత్తు నిదర్శనం. మరి ధర్మ పోరాటంలో కోదండరాముడికి మరి రామబంటుగా నిలిచి వానర సైన్యంతో కలిసి వానర సైన్యంతో రామబంటుగా రామబంటుగా ఉండి మరి ఏదైతే లంకా దహనంలో ఉన్నటువంటి లంకా దహనం చేసినటువంటి హనుమంతుడు, మరి ఆ హనుమంతుడిని ఈ యొక్క ఈ జయంతి హనుమత్ జయంతి సందర్భంగా అనేక మంది దీక్షలు దీక్షలు మాలలు వేయడం జరుగుతుంది. మరి అటువంటి ఇవాళ జయంతిని ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. నగరంలో ఉన్నటువంటి యువతనే కాదు, మరి జిల్లా నలుమూలల నుంచి కూడా యువత ఈ శోభాయాత్రలో పాల్గొని మరి దిగ్విజయం చేయడం జరుగుతూ ఉన్నది. ఈ శోభాయాత్ర కంఠేశ్వర మందిరం నుంచి మరి ఈసారి రాజరాంధ్ర థియేటర్ వరకు కూడా ఈ శోభాయాత్ర వేలాది మందితో మరి దాదాపు లక్ష మందికి దర్దాపులో వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ శోభాయాత్రకు మరి ఏవైతే మంచినీళ్ళు కానీ, మరి అరటి పళ్ళు కానీ, పులిహోర పులిహోర ప్రసాదాలు కానీ వితరణ చేస్తున్నటువంటి, స్వచ్ఛందంగా ముందుకొచ్చి వితరణ చేస్తున్నటువంటి భక్తులందరికీ, ఏర్పాట్లకు సహకరించినటువంటి యంత్రాంగానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఏదైతే ఈ శోభాయాత్రలో పాల్గొనడం ఒక అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. మరి ఇవాళ ఒకటి ఈ ఎన్నికలు ఉన్నటువంటి సందర్భంగా రాజకీయ నాయకులు మరి ఎవరు కూడా రాజకీయ నాయకుల ముఖ చిత్రాలు కాకుండా దేవదేవుడి హనుమంతుడి హనుమంతుడికి సంబంధించినటువంటి మరి శోభాయాత్రలో అలంకరణ జరిగింది. మరి ఈ ఈ రకమైన సాంప్రదాయాన్ని మరి భవిష్యత్తులో కూడా పాటించడా పాటించాలనేటువంటిది నేను కోరుతాను.
సో ఇది మనం చూస్తున్నాం. ఎందుకంటే భక్తికి పారవశ్యం మన ఇందూరు జిల్లా. ఏ పండగైనా ఏదైనా సరే ఒక భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఒక ప్రత్యేకతను మాత్రం సంతరించుకుని చెప్పచ్చు. అనేక ప్రాంతాలకు విభిన్న సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిబింబంగా మారుతుంది. ఈ రకంగానే మనం ఈ పండగలను సైతం జరుపుకుంటారు. ఎందుకంటే అటు కుల మతాలకు అతీతంగా నిదూరు ఇందూరు నగరం అనేది ఒక విశిష్టతను మాత్రం సంతరించుకొని చెప్పచ్చు. ప్రాంతాల వారీగా విడిపోయి అందరూ సమానత్వం కలిసిమెలిసి జీవిస్తున్నాం అని చెప్పే చెప్పచ్చు. ఎందుకంటే ఇప్పటికే స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో ఇక్కడ పెద్ద ఎత్తున అన్ని ఏర్పాట్లు సైతం చేశారని చెప్పొచ్చు. సో ఇది ఇక్కడ మనం జిల్లా పరిషత్ నుంచి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో ధనంజయ్, భారతీయ డిజిటల్ న్యూస్, నిజామాబాద్.